మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనుడైన నామమును బట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ఈరోజు సిద్ధపడు సిద్ధపరచు ఆత్మీయమైన సందేశానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఇప్పటికే మీరు సిద్ధపడు సిద్ధపరచు ఈ ఆత్మీయమైన సందేశాలు విని బలపరచబడుతున్నారని, సిద్ధపడుతున్నారని సంతోషిస్తున్నాం. అయితే ఈరోజు సిద్ధపడు సిద్ధపరచు అనే ఈ దైవ వాక్యాన్ని మనము ధ్యానిద్దాం. చూడండి, దావీదు భక్తుడు చాలా అద్భుతమైన మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని ఆయన మాట్లాడుతూ ఉన్నారు అని మనము చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథములో 15వ అధ్యాయము 1, 2 వాక్యాలు చదువుకుందాం. మొదటిగా 1వ వాక్యాన్ని చదువుకోవటానికి ఇష్టపడదాం.
యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు?
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగినవాడు ఎవడు?
నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగినవాడు ఎవరు? ఒక్కసారి గమనించండి. ఏదో ఒక రోజుని మనం ఆయన పర్వతం మీద నిలిచి ఉండాలి. ఆయన పరిశుద్ధ పర్వతం మీద మనం ఎక్కి ఉండాలి. అంటే పరిశుద్ధమైన పర్వతం అంటే ఏమిటి అంటే, ఆయన ఈ భూలోకానికి 2025 సంవత్సరాల క్రితమే ఆయన వచ్చి 3.5 సంవత్సరాలు సువార్తను ప్రకటించి, ఆయన మనందరి నిమిత్తముగా శిలువలో బలియాగమయ్యి, ఆయన మరణించి మరల పునరుద్ధానుడై మనకు అగపడి ఆయన వెళ్ళిపోతూ ఒక మాట సెలవిచ్చారు. ఇదిగో నేను వెళుతున్నాను, మీ కొరకు నేను ఒక స్థలమును సిద్ధపరచబడి మరలా వస్తాను అని చెప్పారు. అయితే ఆయన మరలా వచ్చినప్పుడు మనం ఎక్కడికి ఎక్కబడతామంటే పరిశుద్ధ పర్వతము అంటే పరలోక రాజ్యము అనేది తప్పనిసరిగా మనం గమనించాలి. నా ప్రియమైన దైవజనాంగమా, ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఆ పరిశుద్ధమైన పర్వతం మీద ఉండదగిన వాళ్ళు ఎవరు అనేది మనం ప్రశ్నించుకోవాలి. ప్రతిదినము పరీక్షించుకోవాలి. వాక్యమును ప్రార్థనను మనం చేసుకుంటూ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ప్రతీది మనం ప్రశ్నించుకోవాలి. అప్పుడే మనం మరింత లోతుకి నడిపించబడగలిగే కృప మనకి కలుగుతుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న భావం అంతా మనకు అర్థమవుతుంది. ఒకసారి గమనించండి, ఆ పరిశుద్ధ పర్వతం మీదకి మనం ఎక్కాలి.
ఈ రోజుల్లో మనము ప్రభు నమ్ముకున్న వారిని మనం గమనించి చూసినట్లయితే, అంటే ప్రభు సన్నిధికి నడిపించబడుతున్న వాళ్ళు మనం చూసినట్లయితే, మీరెందుకు ప్రభు నమ్ముకున్నారు, ఎందుకు దేవుని సన్నిధికి వెళుతున్నారు అనేది మనం చూస్తే, ఏమండి, మా అప్పులు పోతాయని, మా రోగములు తొలగింపబడతాయని, మాకు గర్భఫలము లేదు మా కుమార్తెకి లేకపోతే నా కోడలికి అని చెప్తూ గర్భఫలము రావాలని, లేకపోతే కోర్టు తగాదాలు ఉన్నాయని, సమస్యలు ఉన్నాయని, ఇబ్బందులు ఉన్నాయని, వివిధమైన పరిస్థితులు చాలామంది చెప్తూ ఉంటారు. అందు నిమిత్తంగా మందిరానికి వచ్చాను అంటూ ఉంటారు. నా ప్రియమైన దైవజనాంగమా, ప్రభు సన్నిధికి ఈ అన్నిటి కొరకే రావటం కాదు. అతి ప్రాముఖ్యమైనది ఒకటి ఉంది, అది పరలోక రాజ్యం. రెండోది నరకం. నరకానికి మనం సిద్ధపడుతున్నామా, పరలోకానికి సిద్ధపడుతున్నామా? ఇక్కడ మనం గమనించాలి. మందిరానికి ఎందుకు వస్తున్నామంటే రోగం పోతుంది అంటున్నాం, అప్పులు పోతాయి అంటున్నాం. మంచిదే, పోతాయి, నిజమే. ఆయన అంటాడు, నీ కోరికను సిద్ధింపచేసి అంటాడు ఆయన. అంటే నీ కోరికలన్నిటినీ ఆయన తీరుస్తాను అని చెప్పాడు. నీ బాధనన్నిటినీ నివారణ చేస్తానన్నాడు. నీ కన్నిటిని నాట్యంగా మారుస్తానన్నాడు. నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తానన్నాడు. ఆయన ఇచ్చిన వాగ్దానం గొప్పవే. కానీ చాలా జాగ్రత్తగా మనం గమనించినట్లయితే మనకి బాధలు అనేది తరచుగా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే శరీర సంబంధులము కదా. మనము తింటున్న తినుండును బట్టి, నడుస్తున్న నడవడికను బట్టి, కొన్ని కొన్ని పరిస్థితులు వాతావరణాన్ని బట్టి మారుతూ ఉంటాయి. అయితే నా ప్రియమైన దైవజనాంగమా, మన భక్తి మాత్రం మారకూడదు. మన భక్తి ఎప్పుడు ఎట్లాగ ఉండాలంటే, ఆయనుండు స్థలంలో నేనును ఉండులాగున అనే స్థితి కలిగి నువ్వు భక్తి చేయాలి. అయితే ఈ పరిశుద్ధమైన పర్వతం మీద నివసింపదగిన వాళ్ళు ఎవరు? ఒకసారి ఆలోచించండి. ఎవరు ఉండగలరంటే అదే 15వ అధ్యాయంలో 2వ వాక్యంలో చెప్తుంది. ఏమంటున్నాడు అక్కడ అనేది మనం చూస్తే, యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలంట అండి.
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే.
నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజం పలుకువాడే అన్నాడు. యథార్థంగాను నీతిగాను నిజం పలుకువాడే అన్నాడు. ఈ మూడిటిని జాగ్రత్తగా మనం గమనించి చూసినట్లయితే ఈ రోజును యథార్థంగా మనం బ్రతుకుతున్నామా? మందిరానికి వెళ్తున్నాం, అబద్ధం ఆడట్లేదా? అబద్ధం ఆడితే మన పరలోక రాజ్యం లేదని ఖచ్చితంగా చెప్తుంది. మనము ఎటకారంగా కూడా అబద్ధం ఆడకూడదట అండి. అంటే అంత యథార్థంగా బ్రతకాలట, యథార్థంగా ఉండాలి అనేది దేవుని వాక్యం చెప్తుంది. ఈ రోజును చూడండి, అందరినో మనం గమనిస్తే చాలామంది అబద్ధం అబద్ధం అబద్ధం, నిజం పలికి వాళ్ళు చాలామంది తక్కువగా కనపడుతూ ఉన్నారు. నేను అంటాను, నిన్నెవరు చూడట్లేదు, నన్ను ఎవరు చూడట్లేదులే, ఏం పర్లేదులే, చిన్న అబద్ధమేలే, చిన్నదే కదా అని అడ్జస్ట్మెంట్ అవ్వద్దండి. హృదయపూర్వకముగా అన్నాడు అక్కడ. హృదయపూర్వకముగా, నువ్వు హృదయపూర్వకముగా నిజం మాట్లాడాలి. అంటే యథార్థమైన ప్రవర్తన కలిగిన వారిగా నువ్వు ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. యోబు గ్రంథంలో కూడా యోబు భక్తుడి కొరకు అద్భుతమైన సాక్ష్యాన్ని మన తండ్రి అయిన దేవుడు సాక్ష్యం ఇచ్చారు కదా. ఈరోజు మన హృదయాంతరంగమును పరిశోధించే దేవుడు ఆయన. ఎవరు చూడట్లేదు నన్ను అనుకోవచ్చుమో, కానీ ప్రభు మనల్ని ఎప్పుడూ చూస్తున్నాడండి. దానిని బట్టి మనం యథార్థంగా బ్రతకాలని దేవుని వాక్యము తెలియచెప్పబడుతుంది. అయితే వాక్యములో మరింత లోతుగా మనం చూసినట్లయితే చూడండి, సామెతల గ్రంథంలో చాలా అద్భుతమైన మాట మనకి కనపడుతూ ఉంటుంది. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 17వ వాక్యము,
చెడుతనము విడిచి నడుచుటయే
చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గం.
యథార్థవంతులకు రాజమార్గము.
చెడుతనము అంటే ఏమిటి? చెడుతనము అంటే ఏమిటి? మునుపు మనం నడిచిన నడవిడిక, మనం ఇష్టానుసారంగా నడిచాం, మనం ఇష్టానుసారంగా బ్రతికాం, మన ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ వచ్చాం. ఇవన్నీ చెడు అండి. నీకు నచ్చినట్లుగా నడిచావు, లోకంలో నీ ఇష్టానుసారంగా ఎట్లా పడితే అట్లా బ్రతికేశావు. అయితే చెడుతనము అంటున్నాడు ఆయన. చెడుతనము విడిచిపెట్టుటే. పోకిరి మాటలు మాట్లాడతారు, సరస్సుత్తులు మాట్లాడుతూ ఉంటారు, కొందరు బూతులు మాట్లాడుతూ ఉంటారు. వారి నోటికి హద్దు ఉండదండి. చాలా చాలా చెడుతనంగా వారు బ్రతుకుతూ ఉంటారు, మోసం చేస్తూ ఉంటారు. ఒక చెడుతనం కోసం నేను మాట్లాడుతూ ఉంటాను. ఏప్రిల్ నెల మనకు వస్తుంది కదండి. చాలామంది నేటి క్రైస్తవులు కూడా ఏప్రిల్ ఫుల్ అంటారు. అంటే వారిని ఏదో ఉంది అని నమ్మించి వారు చూసిన వెంటనే ఏప్రిల్ ఫుల్ అంటారు. ఫుల్ అంటే ఒక వ్యక్తిని మనము కించపరిచినట్లు కదా, దాన్ని మాట్లాడుకుంటూ అంత మంచిది కాదేమో నాకు అనిపిస్తుంది. ఫూల్ అంటే ఇది ఇంగ్లీష్ పదమేమో అనుకుంటున్నాను, తెలుగులో ఒకసారి మీరే అర్థం చేసుకోండి. ఈ మాట మాట్లాడటం మనకి న్యాయమా? పరిశుద్ధ పర్వతం మీద ఎక్కదగిన వారు మనము, ఆయనుండు స్థలములో మనం ఉండదగిన వారము. ఇటువంటి చెడ్డ క్రియలు మన జీవితంలో ఉండవచ్చా? అందరూ కొన్ని లోక ఆచారములు ఆచరిస్తూ ఉంటారు, ఇది మనకు తగునా అని ప్రభువాక్యం అంటుంది. కొందరు చూడండి, నడుస్తూ ఉండగా ఏదైనా మనకి ఎదురొస్తూ ఉంటుంటే వారిని తిడుతూ ఉంటాం, లేకపోతే నాకు పిల్లి ఎదురొచ్చింది అంటాం, ఇట్లాంటివి మాట్లాడుతూ ఉంటాం. దయచేసి చెడ్డ మార్గములన్నిటినీ, చెడుతనమునంతటినీ విడిచిపెట్టడమే యథార్థవంతుడికి తగిన జీవితము అంటున్నాడు. అందుకని ఇంకా కొంచెము వారిని ఏమంటున్నాడంటే యథార్థవంతులకు రాజమార్గము అన్నాడు. అంటే పరలోక రాజ్యములోకి వెళ్ళటానికి అది ఒక నీతి మార్గము అని తెలియచెప్పబడింది. అక్కడ ఇంకా అంటాడు, తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకును.
తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకును.
అంటే తన ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ ప్రవర్తనే అతన్ని కాపాడుతుంది. అతని ప్రవర్తనే దేవుని రాకడలో నిలబెడుతుంది. ఆయన ఎదుట ఒక రోజున మనం నిలబడాలి కదా, మనము నిందారహితులుగా కనబడాలి కదా. అయితే ఎవరైతే నిందారహితులుగా కనబడతారో వారే ఆ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వారు. అయితే ఇంకొక మాటను మనం చూసుకుని ముగించుకోవటానికి ఇష్టపడదాం. చూద్దామండి, యెషయా గ్రంథము 33వ అధ్యాయము 15వ వాక్యాన్ని చూద్దాం.
నీతిని అనుసరించి
ఇక్కడ అంటున్నాడు, నీతిని అనుసరించి నడుచుచు యథార్థంగా మాట్లాడువాడు నిర్బంధన వలన వచ్చి లాభమును.
నడుచుచు యథార్థముగా మాట్లాడు నిర్బంధన వలన వచ్చు లాభమును
చూడండి, నిర్బంధము వలన అంటే అర్థం ఏమిటంటే పనికి మాలిన వచ్చు లాభమును. అంటే పనికి మాలము అంటే అక్రమముగా వస్తుంది చూసారా. కొంతమంది అక్రమముగా సంపాదిందాం అనుకుంటూ ఉంటారు. దాన్ని ఏమన్నాడంటే లంచము కూడా అని అన్నాడు. ఇక్కడ చూద్దాం, కొంచెము ఎదరికి వెళ్ళి మనం చూసినట్లయితే, ఉపేక్షించుచు
ఉపేక్షించు లంచము పుచ్చుకొనకుండా
లంచము పుచ్చుకొనుకుండగా తన చేతులను మలుపుకుని హత్య అనే మాట వినకుండగా చెవులు మూసుకుని చెడుతనము చూడకుండగా కన్నులు మూసుకున్నవాడు ఉన్నతమైన స్థలమున.
తన చేతులను మలుపుకొని హత్యయను మాట వినకుండా చెవులు మూసుకొని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకుని వాడు ఉన్నత స్థలమున నివసించును.
జాగ్రత్తగా గమనించారా? ఉన్నతమైన స్థలం ఏమిటి? పరిశుద్ధమైన స్థలం. ఆ ఉన్నతమైన స్థలములో మనం ఉండాలి అంటే, ఆ ఉన్నతమైన స్థలములో మనం నిలబడాలి అంటే, ఇదిగో ఈ పనికి మాలిన అక్రమముగా వచ్చేవన్నీ ఏమీ కూడా మనం పుచ్చుకొనకూడదు. ఒక శాస్త్రం ఉంచబడింది లోకములో అంటూ ఉంటారు. ఏమంటారంటే, ఫ్రీగా వస్తే పెనాలైనా తాగేస్తారని, ఇదే పనికి మాలిది అంటాడు. ఏదో ఫ్రీగా వస్తుంది కాదని అక్రమముగా ఏది మనం తెచ్చుకోకూడదండి, ఏది తెచ్చుకోకూడదు. ఒక ఉద్దేశం, ఒక మాట మీతో నేను పలుకుతా. మనము దారంపడ పోతూ ఉన్నప్పుడు, మార్గం పడి వెళ్ళిపోతున్నప్పుడు, మన ముందురు ఒక వాహనం వెళ్తూ ఉంది, దాంట్లో కొన్ని వస్తువులు పడిపోతున్నాయి.
అవి పడిపోనివే కాదని మనం తీసుకుని పట్టుకెళ్తాం న్యాయమా? లేకపోతే కొంచెం ముందుకు వెళ్ళి ఆ పడిపోతున్నాయి కాబట్టి ఒకటి కాదు రెండు కాదు చాలా పడిపోతూ ఉన్నాయి, నువ్వు ఒకటి తీసేసుకుని పెట్టుకుని ఎదరికి వెళ్ళి వాళ్ళకి చెప్పటం న్యాయమా? ఒక్కటి కూడా తీసుకోకుండా అయ్యా వాహనం ఆపండి, మీ వస్తువులు పడిపోతున్నాయి అని చెప్పటం న్యాయమా? ఏది యథార్థత, ఏది నీతి అనేది ఒకసారి పరీక్షించండి. దాన్ని తీసేసుకుంటే మరి అతను ఎంతో కష్టపడి వ్యయ ప్రయాసలు పడి ఆ వాహనం మీద పట్టుకెళ్ళి ఏదో ఒక వస్తువు అమ్ముకోవటానికో మరొక వ్యాపారస్తుడికి ఇవ్వటానికో అతను పట్టుకెళ్తూ ఉన్నాడు కదా. మరి దాన్ని నువ్వు తీసుకుంటూ అది అన్యాయంగా వచ్చిన రాబడి అవుతుంది కదా. అందుకనే ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పాడు, నువ్వు అట్లా తీసుకుంటాం అది పనికిమాలి తత్వము అన్నాడు. అందుకని పనికిమాలివన్నిటిని అవి వస్తువులు పనికిమాలిమైనవి కాదండోయ్, గమనించండి. అవి మంచివైనను నీవు అక్రమంగా తీసుకుంటాం పనికిమాలి తత్వము అన్నాడు. కాబట్టి వీటిని తీసుకునకుండగా, రెండవది లంచం పుచ్చుకోకుండగా, మూడోది ఇక్కడ అంటున్నాడు చెడుతనమును
చేతులను మలుపుకొని
చేతులు మలుచుకోవాలంట. వద్దయ్యా మాకు ఇట్లాంటి వద్దయ్యా, ప్రేమతో వారికి తెలియచెప్పాలి. అలాగే హత్య అనే మాటను కూడా వినకుండగా.
వినకుండా.
Praise the lord. గమనిస్తున్నారా? ఈ రోజుల్లో చాలా మందిని మనం గమనించి చూసుకుంటున్నట్లయితే ఈ పనికిమాలన్నాటిలోకి మనం వెళ్ళిపోతూ ఉంటున్నాం. జాగ్రత్త, నీ నడవడికను జాగ్రత్తగా కాపాడుకోండి. నువ్వెక్కడ కూర్చుంటున్నా సరే. అందుకని కీర్తన వాక్యంలో అంటాడు, 1వ వాక్యంలో, నువ్వు దుష్టుల ఆలోచన చెప్పు నడవద్దు, పాపుల మార్గం నిలవద్దు, అపహాసులు కూర్చున్న చోట కూర్చుండొద్దు అంటున్నాడు. కారణము, మనం యథార్థతను కోల్పోతాం. పోకిరీ చేష్టల దగ్గర మనం నిలబడితే మనం యథార్థతను కోల్పోతాం, మన మాట తప్పిపోతాం, మన మాట ఒక్కరి మాటలు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు నువ్వు యథార్థతను కోల్పోతే ఉన్నతమైన స్థలంలోకి వెళ్ళటానికి కొంచెం కష్టం అవుతుంది. నువ్వు ఉన్నతమైన స్థలంలో ఉండాలి తల్లి. ఈ వాక్యం వింటున్న నా సహోదరి సహోదరులారా, ఈ సిద్ధపడు ఈ సిద్ధపరచు అనే వాక్యం మీకు తెలియచెప్పటానికి ముఖ్య కారణం ఏమిటంటే, యేసు తను వెళుతూ ఒక మాట చెప్తాడు, నీ కొరకు నీ పిల్లల కొరకు ఏడండి, నా కొరకు ఏడవద్దు అని చెప్తూ ఉంటాడు కదా. ఎందుకు అంత భారంతో ఆయన చెప్పగలిగాడు? ఎవ్వరూ నశించిపోకూడదని, ఆయనుండు స్థలములో ఉండాలని ఆయన నీ కొరకు నా కొరకు సిలువలో బలియాగమయ్యాడు. దాని నిమిత్తంగానే ఎందుకు పనికిరాని మమ్మల్ని ప్రభు నిషేధించబడిన వారిని మమ్మల్ని తలకు మూలరాడిగా చేసుకున్నాడు. ఈ రోజుని మమ్మల్ని సిద్ధపరిచాడు, మిమ్మల్ని సిద్ధపరచమని తెలియచెప్తున్నాడు. నీవు సిద్ధపడతావా తల్లి?
నీ మాటలను బట్టి కానీ, నీ ప్రవర్తనను బట్టి కానీ నీ యథార్థతని కోల్పోవద్దు. నీ యథార్థతని జాగ్రత్తగా కాపాడుకో, అంచెము వరకు కాపాడుకో. నీ యథార్థతని కోల్పోతే నిత్య సియోనికి, నిత్య కృపకి, నిత్యమైన పరిశుద్ధమైన ఆయన సన్నిధిలో మనం ఉండటానికి యోగ్యులము కాదు. అందుకని ఇక్కడ ఇంకొక మాట అంటున్నాడు. ఒక్క మాటని మనము చదువుకుందామండి. 106వ కీర్తన 3వ వాక్యం, న్యాయమును అనుసరించువారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకున్నవారు ధన్యులు.
న్యాయమును అనుసరించువారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు.
నువ్వు నీతిని అనుసరించి నడుచుకుంటే నువ్వు ధన్యుడు అని దేవుని వాక్యం చెప్తుంది. రాబోయే దినాల్లో ఈ నీతి అనుసరించటం అనేది ఏమిటో మరింత లోతుకు మనం తెలుసుకోవటానికి ఇష్టపడదాం. అయితే ఇంకొక మాట, సమయం అవుతుంది కాబట్టి మరొక మాటని చెప్పి నేను ముగించాలని కోరుకుంటున్నాను. వినండి, జెకర్యా గ్రంథంలో 8వ అధ్యాయం 16వ వాక్యంలో కూడా మీరు చేయవలసిన కార్యములు ఏమనగా ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడి నుంచి.
చేయవలసిన కార్యములేవనగా ప్రతివాడు తన పొరుగు వానితో సత్యమే మాట్లాడవలెను.
ఇక నువ్వు చేయవలసిన పని ఏంటి? ఎప్పుడు అసత్యం మాట్లాడద్దు, అసత్యం పలకవద్దు, అసత్యంలో నువ్వు జీవించవద్దు, నడవవద్దు. యథార్థంగా నడు. యథార్థంగా నడిస్తే నువ్వు రాజమార్గములో నడుచువారిగా ఉంటావు, ఉన్నతమైన స్థలములో ఉండేవాడిగా ఉంటావు. మరొక మాట చూద్దామా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమయందు మీరు నిరపరాధులై యుండినట్లు అంతము వరకు ఆయన మిమ్మల్ని స్థిరపరచును.
మీరు నిరపరాధులై యుండునట్లు అంతము వరకు ఆయన మిమ్మల్ని స్థిరపరచును.
ఈ వాక్యం ఎక్కడ రాయబడి ఉందంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1:8 ఈ మాట రాయబడి ఉంది. అయితే మనల్ని ఆయన స్థిరపరచాలి, మనం సిద్ధపడాలి, ఆయన స్థిరపరచాలి. అయితే మనం ఎలాగా సిద్ధపడదాం? ఒకసారి మనం గమనించి చూసినట్లయితే ఈ 15వ వాక్యంలో ఒక్క లోతైన మాటని మీకు తెలియచెప్పి ముగిస్తా. చూడండి, కిందకి వెళదాం. 15వ అధ్యాయము 3వ వాక్యం కానించి మనం వెళ్తే, అట్టివాడు నాలుకతో కొండెములాడు, తన చెలికానికి కీడు చేయుడు, తన పొరుగువాని మీద నింద మోపడు. యథార్థంగా ఉండేవాడు పొరుగువారి మీద నింద మోపడు. ఈ రోజులో చాలామంది వారు తప్పించుకోవటానికి అనేక మంది మీద నిందలు మోపుతూ ఉంటాడు. ఈ 15వ వాక్యము క్లియర్గా మనం చదివినట్లయితే మరొక మాట అంటున్నాడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును, అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. అంటే యథార్థవంతుడు ఎలా ఉంటాడంటే ప్రమాణం చేశాడు, కానీ ఒకవేళ నష్టం కలుగుతున్నా సరే మాట తప్పుడు, దానిని నిలబెట్టుకుంటాడు అంటున్నాడు. ఇక్కడ ఒక మాటను చెప్తాను. యథార్థమైన ప్రవర్తన కలిగిన వారు ఎలాగుంటారు, ప్రభు రాకడికి సిద్ధపరచబడిన వాళ్ళు ఎలాగుంటారు అనేది ఖచ్చితంగా ఈ మాట ద్వారా ఇంకొంత క్లియర్గా మనకు అర్థమవుతుంది. నేటి క్రైస్తవులు చాలామంది ఎలాగున్నా పరలోకం వెళ్తాం అనుకుంటున్నాం. లేదు లేదండి, పరిపూర్ణమైన సిద్ధపాటు మనకు ఉండాలి. ఆ పరిపూర్ణమైన సిద్ధపాటు ఏమిటి అని మనం చూసినట్లయితే చూడండి, 5వ వాక్యంలో ఇలాగా మాట్లాడుతూ ఉంది.
తన ద్రవ్యము వడ్డీకియ్యడు,
తన ద్రవ్యము అంటే తన ధనాన్ని వడ్డీకి ఇయ్యడు,
నిరపరాధిని చెరుపుటకై
నిరపరాధిని చెరుపుటకై, నిరపరాధి అంటే మంచివాణ్ణి చెరుపుటకై లంచం పుచ్చుకున్నాడు.
లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూనూ కదల్చబడడు.
ఈ ప్రకారం చేయవాడు ఎన్నడూ కదల్చబడు. ఎక్కడుంటాడంటే ఆయన పరిశుద్ధ పర్వతం మీదకి ఎక్కదగిన వాడిగా ఉంటాడు. ఒకసారి మనము గమనిందాం ఈ మాటలన్నింటినీ కూడా, పరీక్షించుకుందాం, పరిశోధన చేసుకుందాం. మనం ఎలాగున్నాం, ప్రభు ఎదుట మనం ఎట్లాగ బ్రతకగలుగుతున్నాం. ఈ పరిశుద్ధమైన పర్వతం మీదకి మనం ఎక్కాలి అంటే ఇట్టి ప్రవర్తన కలిగిన వారుగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. ఈ యథార్థతలో అబద్ధము మాట్లాడకూడదు, లంచం పుచ్చుకోకూడదు, పోకిరిగా ఉంచబడిన వాటిని బలవంతంగా చేయబడుతున్న లంచములు యందు మన చేతులు చాపకూడదు. ఒక్కసారి గమనిస్తారా? ఈ సిద్ధపడు సిద్ధపరచు అని వాక్యం వింటున్న నా ప్రియమైన దైవజనాంగమా, ఈ వాక్యమును విని మీరు సిద్ధపడాలని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇప్పుడు దాకా నువ్వు యథార్థంగా బ్రతకలేకపోతున్నావేమో. నీ సేవకుడు ఎదుట, నీ సంఘం ఎదుట, నీవు నడుచుచున్న, నువ్వు బ్రతుకుతున్న ప్రాంతం ఎదుట ఒక యథార్థవంతుడిగా నువ్వు బ్రతుకు. ప్రభు రాకడలో నువ్వు సిద్ధపడిన వాడిగా ఉంటావు. ఆయనుండు స్థలములో నీవు ఉంటావు. ఆయన నిన్ను స్థిరపరచటానికి ఆయన బహుసిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు సిద్ధపడటానికి సిద్ధంగా ఉన్నావా? ఒకవేళ ఇప్పుడు వరకు కూడా వక్ర మార్గంలో నడుచుకుంటూ సిద్ధపడకుండా ఉన్నావేమో, ఇక మీదట సిద్ధపడు. ప్రభు నిన్ను దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.